జీవజల ఊటలున్నవి. యేసుక్రీస్తు మాటలు జీవజల ఊటలున్నవి. యేసుక్రీస్తు లేఖనములో నిత్య జీవమున్నది. యేసుక్రీస్తు లేఖనములో నిత్య జీవమున్నది. యేసుక్రీస్తు మాటలు, యేసుక్రీస్తు వార్తలో పునరుత్థానమున్నది.
యేసుక్రీస్తు వార్తలో పునరుత్థానమున్నది.
యేసుక్రీస్తు మాటలో జీవజల ఊటలున్నవి.
యేసుక్రీస్తు మాటలో జీవజల ఊటలున్నవి.
యేసుక్రీస్తు లేఖనములో పునరుత్థానమున్నది.
యేసుక్రీస్తు వార్తలో పునరుత్థానమున్నది. లోకాన పయనించే లోక నివాసులు.
చీకటి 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 లోకాన పయనించే లోక నివాసులు.
యేసుక్రీస్తు మాటలో జీవజల ఊటలున్నవి.
యేసుక్రీస్తు మాటలో జీవజల ఊటలున్నవి.
యేసుక్రీస్తు లేఖనములో నిత్య జీవ. యేసుక్రీస్తు వార్తలో జీవజల ఊటలున్నవి.
యేసుక్రీస్తు వార్తలో జీవజల ఊటలున్నవి.
యేసుక్రీస్తు మాటలో జీవజల ఊటలున్నవి.
యేసుక్రీస్తు మాటలో జీవ.
ఈ ఉదయకాలమున దేవాది దేవుడు యేసు క్రీస్తు ప్రభువారు చెప్పిన మాటలు, పాటలు మీ మధ్యలోనికి తీసుకొని వచ్చి ఉన్నాం. యేసు క్రీస్తు మాటలు జీవజల ఊటలున్నవి. చూడండి, యేసు ప్రభువారి యొక్క మాటలు జీవజలము. ఉదయం లేస్తే రాత్రి పడుకునేంత వరకు కూడా మనకు నీళ్లు అవసరమే. నీళ్లు లేకుండా ఊరు అనేది ఉండదు. ఒక దగ్గర ఊరుందంటే అక్కడ నీళ్లు ఉండాల్సిందే. కాబట్టి అది పంటలకైనా, పశువులకైనా, లేక మనం త్రాగడానికైనా, ఆహారానికైనా, లేక ఇలా వస్త్రాలు ఉతకడానికైనా, ఇంకా దేహము శుద్ధి చేసుకోవడానికైనా నీళ్ళు అవసరమే. కాబట్టి నీళ్లు మనిషి జీవితానికి ఎంత అవసరమో యేసు ప్రభు మాటలు అంతకంటే కూడా ఎక్కువ అవసరం.
కొంతమంది నీళ్ళల్లో పడి, అయ్యో నీళ్ళల్లో పడి ఊపిరాడక చనిపోయారని కూడా చెప్తారు. కానీ ఈ జలములో జీవముంది, కానీ మరణం కూడా ఉంది. కానీ యేసు ప్రభు యొక్క మాటల్లో జీవమే ఉంది. చనిపోయేటువంటి వారు, దుఃఖముతో ఉన్నవారు, వ్యాధితో ఉన్నవారు, వేదనతో ఉన్నవారు, చింతలతో ఉన్నవారు, మానసికంగా అలా ఉన్న బయటికి చెప్పుకోలేకుండా మనోవ్యాధి కలిగి, ఇంకా చెప్పాలంటే నిద్ర పట్టక ఉలిక్కిపడి లేస్తూ పండ్లు కొరుకుతూ, అవసరమైతే కొంతమంది నాలుక కూడా కొరుక్కుంటున్నారు నిద్రలోనే. ఎందుకు? ఏదో ఒక రకమైనటువంటి భయము. అన్నీ ఉన్నాయి, నెమ్మది లేదు, శాంతి లేదు, దాని కొరకు ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే యేసు ప్రభు వారి యొక్క మాటల్లో జీవముంది, శాంతి సమాధానం ఉంది. ఏంటవి?
కోసం సృష్టిరా, నీ కోసం వెలుగురా, నీ కోసం సృష్టిరా, నీ కోసం వెలుగురా, నీవు లేని సృష్టి లేదురా, నీవు లేని సృష్టి లేదురా. జగమంతా చాటుతాం యేసు వార్తను, జగమంతా
చాటుదాం యేసుక్రీస్తు వార్తను,
జగమంతా చాటుతాం యేసుక్రీస్తు వార్తను,
జగమంతా చాటుదాం యేసుక్రీస్తు వార్తను.
నీ కోసం సృష్టిరా, నీ కోసం వెలుగురా,
నీ కోసం సృష్టిరా, నీ కోసం వెలుగురా,
నీ కోసమే పంటలురా, నీ కోసమే వెలుగురా,
నీ కోసమే పంటలురా, నీ కోసమే నీరురా,
నీవు లేని సృష్టి లేదురా,
నీవు లేని సృష్టి లేదురా.
జగమంతా చాటుతాం యేసుక్రీస్తు వార్తను, జగమంతా చాటుతాం
యేసుక్రీస్తు వార్తను,
జగమంతా చాటుతాం యేసుక్రీస్తు వార్తను,
జగమంతా చాటుదాం యేసుక్రీస్తు వార్తను.
నీ కోసం సృష్టిరా, నీ కోసం రా, జగమంతా చాటుతాం యేసుక్రీస్తు వార్తను,
జగమంతా చాటుదాం యేసుక్రీస్తు వార్తను,
యేసుక్రీస్తు వార్తను.
జగమంతా చాటుదాం యేసుక్రీస్తు వార్తను.